ఎంజేఎం వాళ్ళు నిర్మి నిర్మిస్తున్న సినిమా గుర్రం పాపిరెడ్డి ఈ సినిమా మురళీ మనోహర్ రెడ్డి దర్శకత్వం వహించే ఈ సినిమా ఇతను అంటే నాది ఒక ఈ మొత్తం సినిమాకి నడిపించేటువంటి కథ నడిపించి దాన్ని ప్రేక్షకులకు తెలియపరిచేటువంటి ఒక జడ్జి క్యారెక్టర్ నాది చాలా డిఫరెంట్గా కొత్త పద్ధతిలో కొత్త పందాలో బహుశా మీరు ఈ ట్రైలరు ఇవి చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఒక నూతనమైనటువంటి పద్ధతిలో ఇప్పుడు కావాల్సిన యాంగెస్టర్స్కి కావాల్సినటువంటి ట్రెండ్లో ఈ సినిమా తీసాడనిపించింది కథ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి స్టోరీ గుర్రం పాపిరెడ్డి అని అందులో మా ఇది అతని పేరెండి జీవన్ ఎక్కడున్నావు జీవన్ ఇందులో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటే సాలిడ్గా ఉండే క్యారెక్టర్ అందులో కూడా క్యారెక్టర్ కూడా అట్లాంటిదే ఇతను ఈ క్యారెక్టర్కి అంటే ఒక రకంగా ఎక్కువ యాక్ట్ చేయాల్సిన పని లేకుండా నప్పే క్యారెక్టర్ అనమాట సో ఈ జీవన్ రెడ్డి ఇలాగా ఇప్పుడు వీళ్ళందరి గురించి చెప్తుంటే ముఖ్యంగా ఈ సినిమాలో స్పెషల్ అట్రాక్షన్ యోగిబాబు యోగిబాబు నేను మా కాంబినేషన్ లేదు కానీ యోగిబాబు ఈ సినిమాలో చాలా హిలేరియస్ కామెడీ చేశాడు ఆ తర్వాత కసిరెడ్డి అండ్ వంశీ వీళ్ళందరూ ఈ సినిమాలో వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ అద్భుతంగా ప్రదర్శించినటువంటి సినిమా వాళ్ళలా అంత బాగా చేయటానికి ఉపయోగపడినటువంటి వాళ్ళు చేయించుకున్నటువంటి వ్యక్తి దర్శకుడు ఇది పోతే ఇంకా మీరు అందరూ చూస్తున్నారు నేను కూడా చెబుదామో వద్దా అనుకునే ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు కాదు హీరో హీరోయిన్ గురించి చెప్పడం వీళ్ళందరి గురించి చెప్తున్నాడంటే అని హీరో హీరోయిన్ మిస్టర్ చెప్పబోయే దాన్ని కూడా మోహన్ పడుతుంది ఎందుకు పేరేగా చెప్పమంది మిస్టర్ నరేష్ అండ్ ఫరియా వీళ్ళిద్దరూ నాకు ఫస్ట్ డే షూటింగ్లో కలిసినప్పుడు ఇతనేమో చిన్న బాల్డ్ హెడ్తో వచ్చాడు అంటే ఇదో గెటప్ ఏమో నాకు తెలియదు నమస్కారం సార్ ఎవరు రానిచ్చారా వీళ్ళని సెట్లో కూర్చుని నేనేమో జడ్జిగా అక్కడ కూర్చుని ఉన్నారు వీళ్ళిద్దరు వచ్చి నమస్కారం వింటాను ఈ అమ్మాయి ఏమో ఓల్డ్ ఉమెన్ నైంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలాగా వీళ్ళిద్దరు వచ్చి చెబుతుంటే ఎవరో చూడటానికి వచ్చారేమో షూటింగ్ వీళ్ళని అలవ్ చేశారేమో అనుకున్నాను నేను ఆ తర్వాత తెలిసింది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ క్యారెక్టర్స్తో డిఫరెంట్ గెటప్స్తో వీళ్ళు కనపడతారు చాలా దాన్ని ఏమంటారు మనకి ఒక నావెల్గా కొత్త రకమైనటువంటి సినిమా మనం చూస్తున్నాం అన్న ఆ భావన మనకు కలిగే విధంగా అద్భుతమైనటువంటి సినిమా తీశాడు మురళీ మనమోహర్ రెడ్డి ఈ సినిమాకి ప్రొడ్యూసర్స్ అమర్ గారు బాబీ అతనితో సెన్సార్ ఆఫీస్లో ఎక్కడో ఉన్నారంటే ఆయన